అందరికీ నమస్కారాలండి. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పెట్టుబడిదారుల సదస్సు సిఐఐలో జీరో వేస్ట్ విధానాలను అనుసరించనున్నట్టు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ శ్రీ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. రాగిపిండి కప్పుల్లో టీ, మట్టి బాటిళ్లతో నీరు. సిఐఐ సదస్సులో జీరో వేస్ట్ విధానం అవలంబిస్తున్నామని ఆయన తెలిపారు. టీ, టిఫిన్, భోజనం, స్నాక్స్ సరఫరాకు బయోడిగ్రేడబుల్ వస్తువులు వాడుతున్నామని కూడా ఆయన తెలిపారు. దేశ చరిత్రలో ఇలా వాడడం ఇదే మొదటిసారని పట్టాభిరామ్ తెలిపారు. ఇది దేశంలోనే మొదటి జీరో వేస్ట్ మోడల్ కార్యక్రమంగా నిలిచిపోతుందని ఆయన అన్నారు. విశాఖలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మేయర్ శ్రీ పీలా శ్రీనివాసరావుతో కలిసి ఆయన మాట్లాడారు. సదస్సుకు హాజరయ్యే ప్రతినిధులకు ఇచ్చే టీ కప్పులను రాగిపిండితో తయారు చేయిస్తున్నాం, మట్టితో తయారు చేసిన బాటిళ్లతో నీరు అందిస్తున్నాం అని ఆయన తెలిపారు. సదస్సు జరుగుతున్నప్పుడే తడి, పొడి చెత్తను వేరు చేసి తడి చెత్తను అక్కడే డీకంపోజ్ చేసే ఏర్పాట్లను చేస్తున్నాము. సదస్సు జరిగే ప్రాంగణంలో ఫ్లెక్సీలకు బదులు ఎల్ఈడి స్క్రీన్లు, డిజిటల్ స్క్రీన్లు, సమాచారం కోసం క్యూఆర్ కోడ్ పద్ధతిని అందుబాటులో ఉంచుతాం అని కూడా తెలిపారు. అంతకుముందు ఆయన ఏయూ ఇంజనీరింగ్ మైదానంలో సిఐఐ సదస్సు కోసం జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం పారిశుధ్య నిర్వహణ, చెత్త సేకరణ, తరలింపు వంటి అంశాలపై జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో అధికారులతో, ఇంజనీరింగ్ విభాగం సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. Thank you.